భగవంతుని మీద ఎటువంటి విశ్వాసం కలిగి ఉండాలి అన్న విషయంగా వేదాలు ఒక విషయం చెప్తాయి. ముఖ్యంగా ఒక పక్షి ఉంది, హోమ పక్షి అని ఒక పక్షి ఉంది. ఈ హోమ పక్షి ఆకాశంలో ఎగురుతూ ఉంటుంది, ఎత్తైన ప్రదేశం నుంచి ఎగురుతూ ఉంటుంది. ఎగురుతూ అక్కడి నుంచి ఒక బిడ్డని అలా భూమి మీద వదులుతుంది. ఆ తల్లి బిడ్డని భూమికి వదులుతుంది. అంటే ఆ గుడ్డు అలా వస్తూ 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 గుడ్డు అలా ఓపెన్ అయిపోయి లోపల నుంచి ఒక పక్షి బయటకు వచ్చి, ఆ పక్షి అలా కిందకు వస్తూ దానికి రెక్కలు వచ్చి ఆ పక్షి ఇంకా అలా భూమిని తగులుతోంది అనగానే ఆ రెక్కలతో అది వెంటనే పైన చూస్తుంది. పైన తల్లి కనపడుతుంది. తల్లి కోసం అలా మళ్ళీ రెక్కల్ని అలా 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 అనుకుంటూ ఆ తల్లి దగ్గరికి చేరిపోతుంది. హోమపక్షికున్నంత పరిపూర్ణమైన విశ్వాసం కానీ మనం కలిగి ఉంటే తప్పకుండా మనం భగవంతుణ్ణి చేరగలం. ఇప్పుడు మనం కూడా ఏమిటి అంటే, ఒక్కసారి పైన చూస్తే పైన మనకు కనపడేది హిమగిరి. అక్కడ మన తల్లిదండ్రులైన ఆ ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు మనల్ని కూడా అలా గుడ్డుగా కిందకు పంపించారు. వెళ్ళి అలా భూలోకాన్ని అలా చూసి వచ్చేయమని చెప్పారు. మనం ఎప్పుడైతే ఇక్కడికి వచ్చామో ఇక్కడ మనల్ని మాయ కమ్మింది. ఈ మాయ కమ్మి ఇదంతా నాది, నేను హిమగిరికి నాకు సంబంధం లేదు, నేను ఇక్కడే పుట్టానని భూలోకానికి పడిపోయి మనం ఇక్కడే అనవసరమైన ఆందోళనతో జీవితం గడిపేస్తూ ఉన్నాం. అందువల్ల మళ్ళీ మనం హిమగిరి నుంచి వచ్చాము అన్న విషయాన్ని మనము మనసుకి మళ్ళీ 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 గుర్తు చేయాలి. ఎప్పుడైతే మనసుకి తను ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయం తెలిస్తే, ఆ ఆనంద సాగరాన్ని మనసు ఒక్కసారి మళ్ళీ తలుచుకుంటే, ఆ ఆనంద సాగరంలో ఒక్క బొట్టుని కూడా ఆస్వాదించగలిగితే మనసు తప్పకుండా మాధవుని చేరుతుంది. ఇప్పుడు మనసుకి మనం బోధన ఎలా చేయాలి అంటే, మనం చేయగలిగింది ఏమిటంటే, రోజు మనసును కూర్చోపెట్టి, మనసా ఇక్కడ మనం వచ్చింది ఈ లోకం చూడడానికి వచ్చాం, మన లోకం ఇది కాదు, మన లోకం పైన ఉంది, హిమగిరి మన లోకం, అక్కడ ఆది దంపతులు ఉన్నారు అని మనసుకు చెప్పాలి. కానీ మనసు ఏం చేస్తుందంటే, లేదు లేదు లేదు, ఇదే మన లోకం కదా, చూడు ఇదిగో నువ్వు కట్టిన ఇల్లు ఇక్కడ ఉంది, అక్కడ కారు ఉంది, చూడు అక్కడ భవంతులు ఉన్నాయి, అక్కడ సినిమా థియేటర్ ఉంది, ఇదే మన లోకం అని మనసు చెప్పడం మొదలు పెడుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే మనసుని ధ్యానంలో కూర్చోపెట్టాలి. కూర్చోబెట్టి మనసుకు చెప్పాలి, ఇప్పుడు నీకు నేను నీ మూలం ఎక్కడో చూపిస్తాను, ఒక్కసారి చూసిరా అని మనము మనసుని ధ్యానంలో కూర్చోపెట్టి ఆ ఆది దంపతుల మీద మనం శ్రద్ధతో కానీ ఆర్తితో వాళ్ళని ప్రార్థిస్తే ఇప్పుడు ఏమవుతుందంటే మనసుకు రెక్కలు వచ్చాయి.
అత్యద్భుతం. రెక్కలు వచ్చి మనసు అలా ఆకాశంలో ఎగరడం మొదలుపెట్టింది. అలా ఆకాశంలో ఎగిరి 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 మనసు ఎత్తైన హిమాలయాల్ని దాటి అలా ఎగురుతూ ముందుకు వెళ్తూ ఉంటే ఒక స్ఫటిక ఆకారంలో ఉన్న ఒక ఎత్తైన ప్రదేశం కనపడింది. ఇప్పుడు మనసు ఆ ప్రదేశాన్ని చూసిన వెంటనే మనసు కనిపించింది, ఇక్కడికి నేను ఎప్పుడో వచ్చానే, ఈ ప్రదేశాన్ని నేను చూశానే అని చాలా మనసుకి ఎంతో ఉల్లాసంగా మనసు ఆ ప్రదేశంలో దిగింది. దిగితే అక్కడ మనసుకి ఆశ్చర్యం వేసింది, ఇదేమిటి ఇంత ఎత్తైన శిఖరంలో కూడా మనకు మామూలుగా ఉందే అంటే చూస్తూ ఉంటే బాగా దానికి చదునైన నేల కనపడుతోంది, భూమి కనపడుతోంది, అక్కడక్కడ చిన్న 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 అద్భుతమైన ఇల్లులు కనపడుతున్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే బట్ ఏమిటంటే మనసుకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అరే ఇక్కడ ఇంత విశాలంగా ఉందే, ఇక్కడ ఇంత అద్భుతంగా ఉందే, అసలు ఒక తెలియని అనుభూతి మనసు ఆస్వాదిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనసు అక్కడ దిగి అలా చూస్తూ ఉంటే చిన్న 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 పిల్లలంతా ఆడుకుంటూ ఉన్నారు, చాలా ఆనందంగా ఆడుకుంటున్నారు. అరే ఇంత బాగా ఆడుకుంటున్నారు ఈ పిల్లలు అని మనసు గమనించడం మొదలుపెట్టింది. మొదలు పెడితే ఆ పిల్లల వయసును ఒక్కసారి మనసు చూస్తే, అరే ఈ పిల్లల వయసు కొన్ని వేల లక్షల సంవత్సరాలు ఉన్నట్టున్నాయే అని మనసు కనిపించింది. అప్పుడు మళ్ళీ మనసు చూస్తుంటే మనసు కనపడుతోంది, అక్కడ ఋషులు బ్రహ్మర్షులు అందరూ నాట్యం చేస్తున్నారు. ఓహో వీళ్ళందరూ నాట్యం చేస్తున్నారే, చాలా బాగుంది అని మనసుకు చాలా ఉల్లాసంగా మనసు వాళ్ళ పక్క చూస్తే వాళ్ళు అంతే ప్రేమగా మనసు పక్క చూశారు. మనసుకి అర్థమైపోయింది, ఏంటి వీళ్ళు ఎంత ప్రేమగా చూస్తున్నారు నన్ను, ఓ నేను వీళ్ళకి తెలిసేమో అనుకొని మనసు అలా చూస్తోంది. అప్పుడు వాళ్ళందరూ పిలుస్తున్నట్టు అనిపించింది. సో మనసు అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వాళ్ళతో పాటు మనసు కూడా హాయిగా నాట్యం చేయడం మొదలుపెట్టింది. అందరూ మనసును ఎంతో ఆప్యాయంగా చూశారు. మనసు కూడా అందరి పక్క చాలా ఆనందంగా చూసింది. ఇప్పుడు మనసు కనిపిస్తోంది, ఓహో వీళ్ళందరితో నాకు బంధం ఉంది, ఇక్కడ ఆడుకునేవాడిని నేను, ఓహో అని మనసుకి అలా ఆలోచనలు పడి ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు మనసుకి దూరంగా మనసుకి ఒక రూపం కనపడింది. ఆ రూపం ఎవరి రూపము అంటే అమ్మ రూపము. ఓ మా అమ్మ కదా ఈవిడ అని మనసు మళ్ళీ ఒక్కసారి చూస్తూ ఉంది. ఆ అమ్మ పెట్టుకున్న నుదుటి మీద పెట్టుకున్న బొట్టును చూసిన వెంటనే, అబ్బా ఈ బొట్టు ఎంత బాగుంది, మా అమ్మ బొట్టు ఎంతో బాగుంటుంది కదా, నేను ఇక్కడే ఉండేవాడిని కదా అని మనసు అనుకుంటూ అమ్మ పక్క చూసింది. ఆ అమ్మ, ఆ జగన్మాత అలా మనసు పక్కనే చూసింది, అంటే బిడ్డ పక్క చూసింది. ఇప్పుడు మనసు అనే బిడ్డ పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా అని కౌగులించుకుంది. కౌగులించుకొని అమ్మా అమ్మ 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 అని పిలుస్తోంది. అప్పుడు ఆ తల్లి, ఏమ్మా బాగున్నావా అంటే, మా బాగున్నానమ్మా బాగున్నానని అమ్మకి కాళ్ళకి దండం పెట్టుకుంది. దండం పెట్టుకున్న వెంటనే పక్కన చూస్తే పరమశివుడు తండ్రి కూడా నిలబడి ఉన్నారు. ఆయన ఎంతో ప్రేమగా చూస్తున్నారు. అప్పుడు మనసుకు అర్థమైంది, ఓ ఈయనే కదా నా తండ్రి, నేనే కదా, నేను వీళ్ళిద్దరి ముద్దుల బిడ్డను కదా అని వెళ్ళి తండ్రి పాదాల మీద దండం పెట్టుకొని నమస్కారం పెట్టింది. ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు ఏం చేస్తారంటే పార్వతీ పరమేశ్వరులు ఆ బిడ్డని అలా తీసుకొని హత్తుకున్నారు. హత్తుకొని ఏమ్మా బాగున్నావా అంటే అప్పుడు మనసు అడుగుతోంది అమ్మతో, అమ్మ నేను హిమగిరి బిడ్డను కదా, మీ ముద్దుల బిడ్డను కదా, ఇన్ని రోజులు ఎందుకమ్మా ఎక్కడికి వెళ్ళాను నేను అని అంటుంది. అప్పుడు అమ్మవారు చెప్తుంది, కాదమ్మా నువ్వు భూలోకం చూస్తావంటే నిన్ను పంపించాను, నువ్వు భూలోకానికి వెళ్ళి రావడానికి ఎంత సమయం పట్టింది చూడు, అలా వెళ్ళి వచ్చేస్తావేమో అనుకున్నాము, నీకోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాము అనగానే, అవునమ్మా నాకు అర్థమైందమ్మా, ఇప్పుడిప్పుడే అర్థమవుతోందమ్మా అని ఇంకా మిమ్మల్ని నేను వదిలి వెళ్ళనమ్మా అని ప్రేమతో ఆ పార్వతీ పరమేశ్వరులతో అంటూ ఉన్నాడు బిడ్డ. ఇప్పుడు అలా మనసు తిరిగి చూస్తే అక్కడ ఒక అద్భుతమైన సన్నివేశం కనపడింది. ఏమిటి ఆ సన్నివేశం అంటే, అన్నయ్యలు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు నిలబడి మనసు పక్క చూసి అలా పిలుస్తున్నారు. మనసు ఓహో మా అన్నయ్యలు కదా అని వెళ్ళి వాళ్ళిద్దరి దగ్గర అన్నయ్య అన్నయ్య అని ఇద్దరికి దండం పెట్టుకుంది, ఇద్దరిని హత్తుకుంది. హత్తుకొని ఏమన్నయ్య ఎలా ఉన్నారు అని అడుగుతోంది. అప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, ఏమ్మా ఎలా ఉన్నావు, ఏంటి ఇన్ని రోజులు అయింది రావడానికి ఇక్కడ అని అడుగుతుంటే, అదే అన్నయ్య ఇప్పుడే అర్థమవుతోంది నాకు అనగానే అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి నవ్వుతున్నాడు. నవ్వుతుంటే, అన్నయ్య అన్నయ్య ఒక్కసారి నీ నెమలి వాహనం మీద నన్ను కూర్చోపెట్టుకొని ఇంత ముందు తిప్పినట్టు అలా తిప్పవా అంటే, వెంటనే సుబ్రహ్మణ్య స్వామి చాలా ప్రేమగా ఆ నెమలి వాహనం మీద కూర్చొని మనసును కూర్చోపెట్టుకొని ముందు కూర్చోపెట్టుకొని ఒక బిడ్డను కూర్చోబెట్టుకున్నట్టు కూర్చోపెట్టుకొని అలా పైన తిప్పుతూ ఉన్నాడు. అన్ని లోకాలు చూపిస్తున్నాడు. మనసుకి ఎంత ఆనందం వేసిందంటే, అబ్బా ఇక్కడ రోజు నేను అన్నయ్యతో ఇలాగే కదా చూసేవాడిని అని చాలా ఆనందపడింది. ఆనందపడి మనసు మళ్ళీ కిందకి దిగిన వెంటనే అందరూ మనసు కోసం చూస్తున్నారు. అక్కడ ఋషులు బ్రహ్మర్షులు అందరూ ఉన్నారు. అందరితో మనసుకు అర్థమైపోయింది, వీళ్ళందరితో నేను ఆడుకున్నాను, నేను వీళ్ళందరూ వాడిని, వీళ్ళందరూ నా వాళ్ళు అనుకుని మనసు ఉల్లాసంగా ఉండగా అప్పుడు అక్కడ తల్లి అమ్మవారు అందరికీ ఇంకా అన్నప్రసాదాలు మొదలుపెట్టింది. అందరూ కూర్చున్నారు. కూర్చున్న వెంటనే అమ్మ అందరికీ వడ్డిస్తూ ఉంది. మనసు కూడా ఒక చోట కూర్చోనుంది. కూర్చొని అమ్మ పక్కే చూస్తూ ఉంది. అప్పుడు ఆ అమ్మ ఎంతో ప్రేమతో మనసు దగ్గరికి వచ్చి, ఏమ్మా ఆకలిస్తోందా అని అమ్మ అన్నం కలిపి ఒక్కొక్క ముద్ద ఆ మనసుకు పెడుతూ ఉంటే మనసు ఎంత ఆనందపడిందంటే, అమ్మ ఇంకో ముద్ద పెట్టమ్మా, అమ్మ ఇంకో ముద్ద పెట్టమ్మా అని ఎంతో ప్రేమతో ఆ జగముల తల్లి నుంచి అలా గోరు ముద్దలు తింటూ ఉంది. తింటూ ఉండగా అప్పుడు మనసుకు అర్థమవుతోంది, ఓహో నేను హిమగిరి నుంచి వచ్చాను, వీళ్ళు నా తల్లిదండ్రులు, వీరందరూ నా బంధుమిత్రులు, ఇక్కడే నేను అక్షరాభ్యాసం చేశాను, అన్నీ ఇక్కడే చేశాను అని దానికి అర్థమవుతోంది.
అర్థమయ్యి అప్పుడు మళ్ళీ వెళ్ళి ఆ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మ, ఇప్పుడు నాకు అర్థమైందమ్మా అంటే, మంచిది నాయన, నువ్వు మళ్ళీ వెళ్ళిపోయి భూలోకానికి వెళ్ళిపోయి ఇప్పుడు నువ్వు ఏదైతే ఇక్కడ చూసావో, ఏదైతే జ్ఞానం ఉందో ఆ జ్ఞానంతో నువ్వు మళ్ళీ సాధన చేస్తే మా దగ్గరికి వచ్చేస్తావు నాయన అని మనసును ప్రేమతో ఆ పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అన్నయ్యలు అక్కడ అందరూ కూడా మనసుని పంపిస్తారు. ఇప్పుడు మనసు మళ్ళీ అలా రెక్కలతో ఎగురుకుంటూ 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 మళ్ళీ వచ్చేసింది. వచ్చిన తర్వాత అప్పుడు మనసుకు అర్థమైంది, ఓహో నేను ఇక్కడ సాధన చేయాలి. ఎటువంటి సాధన చేయాలి? నా మనసును పూర్తిగా ఆ భగవంతుడి వైపే నేను తిప్పాలి, ఆ మాధవుణ్ణి నేను దర్శించుకోవాలి అనే మనసు సాధన మొదలుపెట్టింది. ఈ మనసు అలా సాధన మొదలుపెట్టి పూర్తిగా తను ఎంతసేపు తన ధ్యాస అంతా ఆ భగవంతుని మీద పెట్టడం వల్ల చివరికి ఆ భగవంతుల్లోనే, ఆ పార్వతీ పరమేశ్వరుల్లోనే మనసు మళ్ళీ ఐక్యమైపోయింది.